శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. నన్ను ఆదరిస్తున్న ప్రతి ప్రేక్షకులకి ఆ భగవంతుడి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయేది పాము కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది. పాము కలలో కనిపిస్తే అండి అన్నీ శుభాలే జరుగుతాయని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. కానీ వివిధ రకాలుగా కనిపిస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. మనకి పదే పదే కనిపిస్తోంది అంటే మీరు ఏదైనా ముక్కి మర్చిపోయి ఉంటారు ఆ పుట్ట దగ్గరికి. అంటే మీ కుటుంబ ఆచార ప్రకారం పుట్టకు పాలు పోస్తారు, లేకపోతే శిలలకు అంటే విగ్రహాలకు పోస్తారు, రాతి విగ్రహాలకి. అలా పోసేది ఉంటే స్వామివారికి పాలు పోసి పాయసాన్ని పెట్టి ఎందుకో మీరు కల్లో కనిపిస్తున్నారు స్వామిని ఒకసారి నమస్కారం చేసుకొని వచ్చేయండి. లేదు అంటే పాము వస్తుంది వెంబడిస్తోంది అని అంటే మీకు కష్టాలు తరుముతున్నాయని మాత్రం అర్థం, ఏదో ఆపద రాబోతోందని. అప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోండి. నాకు ఎటువంటి కష్టం రాకుండా నన్ను కాపాడు తండ్రి అని చెప్పి మీకు వీలైన రోజు ఆదివారం, రేపు కార్తీక మాసం వస్తుంది, కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది, స్వామివారికి ఆ రోజు పాలు పెసరపప్పు పాయసము ఇలాంటివి పెడతాను అని చెప్పి మొక్కుకొని ఆ నాగుల చవితి రోజు స్వామివారికి పుట్టలో పాలు పోయండి. ఇంకా మనకి కాటేసి రక్తం కనిపించి అది వెళ్ళిపోయింది అంటే మనకున్న ఆ రక్తం కూడా కనిపించాలి కలలో. మనకి మనకున్న దరిద్రం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అనుకున్న పనులన్నిటిలోనూ విజయవంతం అండి. ఇంకొకటి శ్వేత నాగు, తెల్లని నాగు కనిపించింది అనుకోండి మీకు, అది కాటేయక్కర్లే, అది బాగా తల ఊపుతూ ఏదో మనతో మాట్లాడటానికి సుబ్రహ్మణ్య స్వామి ప్రయత్నిస్తూ ఉన్నట్లుగా ఉంటే శ్వేతనాగు కనిపిస్తే ఏముందండి, మోక్షమేనండి, ఇంకేమీ లేదు. బంగారు వర్ణపు పాము కనిపిస్తే మాత్రం జీవితం బంగారుమయం అండి నిజంగా. కొంతమందికి అయితే ఒళ్ళంతా పాకుతున్నట్టు పాము ఎక్కి అటువంటి స్పృహ కూడా నిద్రలో వచ్చేస్తుంది. అటువంటి వాళ్ళు కూడా లేచి సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. ఒక మూడు ఆదివారాలు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణలు చేయండి. అటువంటి భీతి అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఏ ఇంటి ఆచారం ప్రకారం ఆ విధంగా పుట్టలో పాలు పోయాలని కొంతమంది అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం చేసి ఆ తడి బట్టలతోనే వారు పోయటం, పాలు పోయటం, చీర పెట్టుకోవటం, పూజ చేయటం చేస్తారు. కొంతమంది అలా కాదు, ఇంటి దగ్గరే స్నానం చేసి చెప్పులు, చీపురు, దువ్వెన ఇలాంటివి ఏమీ వాడకుండా అలాగే నేరుగా వెళ్ళి ఆలయంలో ఆరాధించడం కొంతమంది సాంప్రదాయం ఉంటుంది. కొంతమందికి ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట, ఏ సాంప్రదాయాలు ఉండవు, వాళ్ళు నీట్గా ఇంటి దగ్గరే తయారైపోతారు. ఏదైనా కానీ భగవంతుడికి ప్రత్యేక ఆరాధనలు చేసినప్పుడు కానీ ఏదైనా ఎప్పుడైనా పరిశుభ్రమైన ఉతికిన వస్త్రాల్ని మాత్రం ధరించండి. ఇప్పినవి ఎప్పుడో కట్టాం ఇప్పుడు కడతామని కట్టకండి, పరిశుభ్రంగా ఉతికినవి కట్టుకోండి, భగవంతుని ఆరాధన చేయండి. కల్లో పాము వస్తే భయపడకండి, మనకి మంచి శుభశకునాలే జరుగుతాయి. స్వస్తి.